సామాజిక వర్గాన్ని ప్రాధాన్యత పెంచినా, లేదంటే వీళ్ళు అడుగుతున్నట్టు పవర్ షేరింగ్ ఇంకోటి ఇంకోటి జనసేనకి ఏమైనా ఇవ్వాల్సి వచ్చినా కమ్మ సామాజిక వర్గం దూరం అవుతుంది తెలుగుదేశం పార్టీ కంటే. అంటే పొత్తు వల్ల రెండు రకాలుగా నష్టమే తప్ప లాభం కనిపించట్లేదు అనేది ఎంతవరకు చూడాలి?
ఏం లేదు, అట్లేం ఉండదు. పొత్తు వలన ఒకటి కాపు సామాజిక వర్గం ఓటు గట్టిగా యాడ్ అవుతుంది, పోలరైజ్ అవుతున్నారు. నేను విన్న కొంతమంది దగ్గర అయితే ఇంతకు ముందు కూడా లేనటువంటిది ఇప్పుడు ఈ డిస్పారిటీస్ని క్లియర్ చేసుకోవడానికి ముద్రగడ పద్మనాభం వీళ్ళందరూ కూడా పాజిటివ్గా మారడంతో కాపు సామాజిక వర్గం మొన్నటిదాకా విసుక్కున్నటువంటి వాళ్ళు కూడా పోలరైజ్ అయ్యే ప్రయత్నం గట్టిగా జరుగుతుంది.
అవును. ఉమ్. ఉమ్.
కాబట్టి అది అడ్వాంటేజ్ అవుతుంది వాళ్ళకి పొత్తుపరమైనటువంటి.
ఉమ్. కాపులు ఓటింగ్ కలుస్తుంది, అది బలం.
అయితే దానివలన బీసీలు ఎంతవరకు లూజ్ అవుతారన్నది ఇక్కడ లెక్క తప్పించి ఒకళ్ళ ఓట్లు ఒకళ్ళకి ట్రాన్స్ఫర్ అవ్వడం అయితే ఖచ్చితంగా ఏది తెలుగుదేశానికి జనసేన ఓటు ట్రాన్స్ఫర్ అవుతుంది, జనసేనకి తెలుగుదేశం ఓటర్ ఓటు ట్రాన్స్ఫర్ అవ్వడం అనేటువంటిది ఎంత అన్న దాని మీదన ఈ పొత్తు ధర్మం ఆధారపడింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎందుకంటే గతంలో కమ్యూనిస్టులతో పొత్తు పెట్టుకున్న, భారతీయ జనతా పార్టీతో పొత్తు పెట్టుకున్న వీళ్ళ ఓట్లు ట్రాన్స్ఫర్ అయినాయి
ఉమ్. అంటే మూడు శాతం ఓటు బ్యాంక్ ఇప్పుడు టీడీపీకి యాడ్ అయిపోయినట్టేనా?
ఖచ్చితంగా.
పోనీ అంటే వాళ్ళు ఆరో ఏడో అంటున్నారు, అది వేరే విషయం. కానీ మూడు శాతం అదే అవును అవును.
వాళ్ళు చెప్పేది ఇరవై అంటారు కాబట్టి అది కాదు.
ఉమ్.
ఇప్పుడు క్రిందటిసారి వచ్చిన ఆరులో నాలుగు యాడ్ అయినట్టే, నో డౌట్.
ఉమ్, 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 ఉమ్. ఆ ఓటు బ్యాంక్ అయితే యాడ్ అయినట్టే. ఎంతవరకు కాపు సామాజిక వర్గం ఓటు టీడీపీకి ట్రాన్స్ఫర్ అవుతుందని అనుకోవచ్చు జనసేన వల్ల?
అదే ఆరు శాతంలో నాలుగు శాతం ట్రాన్స్ఫర్ అవుతున్నట్టే ఖచ్చితంగా.
వాళ్ళదేనా? నాలుగు శాతం వాళ్ళదే. ఉమ్.
మీకు వెరీ సింపుల్ లాజిక్ ఏంటంటే కాపులందరూ పవన్ కళ్యాణ్ కోటేయలేదు, కానీ పవన్ కోటేసిన వాళ్ళందరూ కాపులే.
ఉమ్. అది అవును. ఉమ్.
కాపులందరూ పవన్ కోటేయలేదు కానీ పవన్ కోటేసిన వాళ్ళందరూ కాపులే.
ఉమ్. ఉమ్. అవును.
అంటే కాపులు పదిహేను పదహారు మంది ఉంటే ఆరుగురు ఓట్లు వేశారు ఇటు.
ఉమ్.
అంటే పవన్కి వేసిన ఆరుగురు కాపులే, కానీ అందరు కాపులు వేయలే.
ఉమ్. అవును. ఉమ్. అవును.
ఈ దఫా అందరు కాపులు ఓటేసేందుకోసం ఈ పొత్తు.
అంతే. ఉమ్.
Simple logic.
ఉమ్. అంతేగాని జనసేనకి.